బిగ్ బాస్ సీజన్ సిక్స్ ఇప్పటికే చివరి దశకు చేరుకుంది. ఈ దశలో చివరి మిగిలినది ఉండేది మరో రెండు వారాలు మాత్రమే. దీంతో ఈ రెండు రెండు వారాల్లో ఎలిమినేట్ అయ్యేది ఎవరు, టాప్లోకి వెళ్ళేది ఎవరు అనేది దానిపై అనేక చర్చలు మొదలయ్యాయి. ఇక దాని విషయంపై పక్కన పెడితే బిగ్ బాస్ షోకి వీకెండే ఒక స్పెషల్ అని స్పెషల్గా ఉంటుంది. వీకెండ్ అయితే చాలు స్టేజ్ మీద నాగార్జున గారు వస్తారు. ఇది ఈ శని ఈ రోజు శనివారం కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు మాట్లాడుతూ రోహిత్కు వచ్చి వద్దకు వచ్చి రోహిత్ ఈ వీకెండ్ చాలా ఎఫెక్ట్ సూపర్ టికెట్ ఫైనల్ టాస్క్లో నువ్వు చాలా ఫిదా అయ్యాను, నీ గేమ్ని చూశానని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా సోమ్యాన్ వాయిస్ రెండవ గేమ్లో కూడా సూపర్గా ఆడావని చెప్పారు. అదే సమయంలో రోహిత్ అసహనం వ్యక్తం చేశారు. మీరు ఏకాభిప్రాయం పెట్టడం బిగ్ బాస్ ఏమీ మాత్రం బాగాలేదు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడి గెలిస్తే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది ఆమె అంటే ఇంకా నాగార్జున గారు అంటారు, నా బిగ్ బాస్ నిర్ణయం నువ్వు నేను మార్చలేం, బిగ్ బాస్ ఏం చెప్తే అది మనం వినవలసిందే అని ఇక నాగార్జున గారు అంటూ ఉంటారు. ఇలా ఏకాగ ఏకాభిప్రాయం పెట్టి చాలా తప్పు చేస్తున్నారు. ఎలా అయితే మనం ఎవరు కూడా గేమ్ గెలలేము, ఆడలేము అంటూ ఇంకా వ్యక్తం చేశాడు ఇక రోహిత్.